Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు Maruti Brezza Vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మారుతి బ్రెజా వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model Brezza Z D I plus vehicle ఇది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. సింగిల్ ఓనర్ మాత్రమే. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. మారుతి బ్రెజా రెండు వేల పంతొమ్మిది మోడల్ జెడ్డిఐ ప్లస్, ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు మాత్రమే. ఇది మాత్రం ఫిక్స్ కాదు, కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది మోడల్, ఎనిమిది లక్షల నలభై వేలు మాత్రమే. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది, సీల్ టైర్స్ ఉన్నాయి, ఒక స్టెప్ని కూడా ఉంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.